హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? Welcome to SirivenkatYohith four YouTube channel అండి. ఈరోజు నేను ఒక పాలతో స్వీట్ తయారు చేయబోతున్నాను. చూసారు కదండి, తమ్నైల్లో నేను పెట్టాను కదా క్యాప్షన్ పాలతో అని చెప్పి. ఏం లేదండి, పాలు మనకి రిచ్ సోర్స్ ఆఫ్ కాల్షియం కదండి. పాలు తీసుకోవటం మూలంగా హెల్త్ బెనిఫిట్స్ చాలా ఉంటాయి. అలాగే బోన్కి మంచి కాల్షియం అందుతుంది, బోన్ హెల్తీగా స్ట్రాంగ్గా ఉంటుంది, టీత్ పళ్ళకు కూడా మంచి కాల్షియం అందుతుంది. Milk is a good source for protein కదండి, మంచి ప్రోటీన్స్ కాల్షియమ్స్ ఉంటాయి. అలాగే అటు చూడండి, మా ఇంట్లో పాలు కాచానండి ఒకరోజు. కాస్తూ ఉంటే, ఒకరోజు అంటే ఏం లేదులేండి, సండే రోజు పాలు కాచాను. సండే వస్తే ఫుల్ బిజీ అయిపోతానండి, పిల్లలు ఇంట్లో ఉంటారు. ఇంకా ఏదో ఒక నాన్ వెజ్ ఐటెం వండుతాము. వండని మళ్ళీ ఏదన్నా వీడియో తీసుకుని అప్లోడ్ చేయాలనిపిస్తుంది, మళ్ళీ ఫోన్ తెచ్చుకుని వీడియో తీస్తూ ఉంటాను. ఈలోపు పాలు పాలని నెగ్లెక్ట్ చేసేస్తాను, అస్సలు పాలు గుర్తుండవు నాకు. సండే వస్తే మ్యాక్సిమం మర్చిపోతూ ఉంటాను, అప్పుడప్పుడు మర్చిపోతానండి. అలా ఎప్పుడైనా అలా మర్చిపోయినప్పుడు నేనే జస్ట్ అలా కాచి అలా విరిగిపోయిన తర్వాత తిప్పి తిప్పి షుగర్ వేసుకుని తినేస్తాను. కానీ ఈసారి ఏం చేశానంటే, అది స్టవ్ మీద పాలు పెట్టాను, విరిగిపోయినాయి. అయ్యో విరిగిపోతున్నాయా, ఆహా సరే సరే ఒక స్వీట్ ఐటెం రెడీ అయిపోతుందిలే అనుకుని జస్ట్ అలా పాలు పెట్టాను. ఎప్పుడు షుగరే వేసుకుంటాను కదా, బెల్లం వేసుకుని చూద్దాం, హెల్త్కి కూడా చాలా మంచిది, అలాగే పిల్లలు కూడా తింటారేమో. నేను అలా షుగర్ వేసుకుని తింటూ ఉంటే ఎవరికి ఏం ఇష్టం ఉండదు పిల్లలు, నేనే అలా తినేస్తూ ఉంటానండి. సరే బెల్లం వేస్తే కూడా హెల్త్కి కూడా చాలా మంచిది, ఒకసారి ట్రై చేద్దామని అప్పటికప్పుడు జస్ట్ అలా ఐడియా వచ్చింది, గబగబా బెల్లం తీసి అలా దంచేసుకుని వేసుకున్నానండి. ఒక యాలక్కాయ కూడా వేసుకున్నాను, ఫ్లేవర్ బాగుంటుందని. అలా తిప్పుతూ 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 ఉంటే అలా అయిపోయిందండి. అప్పుడు వెంటనే ఫోన్ తెచ్చుకున్నానండి, ఐడియా వచ్చింది, వీడియో తీసుకోవాలనిపించింది. సరే అని చెప్పి అలా ఫాస్ట్ ఫాస్ట్గా అన్నీ one by one one by one చేసేసుకున్నానండి. అలా నెయ్యి వేసి చక్కగా పాలు విరిగిపోయిన తర్వాత మంచిగా తిప్పి తిప్పి తిప్పుకున్నాక నెయ్యి వేసుకుని అలా చేసేసుకున్నానండి. చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లో కూడా జస్ట్ నెయ్యి నెయ్యి వేసి గోరువెచ్చగా ఉన్నప్పుడు నేను అలా పెట్టానండి. పెట్టి చక్కగా ఒక పైన కూడా మళ్ళీ ఒక లేయర్ నెయ్యి వేసుకున్నాను. ఇంకా బెల్లము నెయ్యే కదండి, ఏమో టేస్ట్ ఎలా వస్తుందో నాకు, నేను ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైం అలా ఐడియా వచ్చింది ఎందుకనో. పంచదారతో బదులు జస్ట్ షుగర్తో బదులు బెల్లం వేద్దాము, కలర్ కూడా చేంజ్ అయిద్ది, కలాకాని టైప్లో కలర్ వస్తుందేమో అని ఆలోచన అప్పటికప్పుడే వచ్చి నేను అలా చేసుకున్నానండి. కానీ ఏ అలా ట్రై చేశానండి. ప్రయత్నిస్తే మనం ఏదైనా ప్రయత్నిస్తే చాలా బాగుంటుంది కదా, కానీ చాలా బాగా వచ్చిందండి. నాకే హ్యాపీ అనిపించింది. అసలు వీడియో కూడా షూట్ చేసుకుంటున్నాను, ఇది ఎలా వస్తుంది అన్న టెన్షన్ కూడా లేకుండా అలా చేసేసానండి. మళ్ళీ తర్వాత అనిపించింది, అమ్మో వీడియో షూట్ చేస్తున్నా ఎలా వస్తుందా అని, కానీ చాలా బాగా వచ్చిందండి. కలాకానీలాగా హోటల్ స్టైల్లో అంత రాలేకపోయినా ఫ్లేవర్ మాత్రం, టెక్స్చర్ ఫ్లేవర్ కలర్ మాత్రం అలాగే ఉందండి. <laughs> నాకైతే బాగా నచ్చింది, చాలా బాగుంది, సూపర్గా ఉందండి. మీరు కూడా ట్రై చేసుకోండి. మా పిల్లలు కూడా చాలా బాగుంది అమ్మ ఇంకొకసారి చేయన్నాడు మా బాబు. మా ఆయన కూడా, మా శ్రీవారు కూడా తిన్నారు, బాగుందన్నారు.